మొన్న మా మిత్రుడు హార్ట్ అటాక్లో ఆయన మరణించారు. అంటే నా రామకృష్ణ మిషన్లో ఆయన మాకు సీనియర్, ఒక రెండేళ్ళు సీనియర్ ఆయన. ఆయన కండిషన్ ఎలా ఉంది అంటే అంటే గత ఐదు ఆరేళ్ల నుంచి ఆయన సఫర్ అవుతున్నారు, చాలా సివియర్గా ఎన్నో మీకు మీకు ఇబ్బందులు పడుతున్నారు. నాకు ఒక వన్ ఇయర్ నుంచే ఆయనతో, అంటే నేను హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి ఒక వన్ ఇయర్ నుంచే మీకు కొంచెం కాంటాక్ట్లోకి రావడం. సో ఒకసారి ఆయన్ని మా ఆఫీస్కి రమ్మని చెప్పాను. ఆయన వస్తున్నప్పుడు చూస్తే ఆయన నడవలేకపోతున్నారండి. అంటే మీకు నడుస్తూ ఉంటే ఆయాసం, కార్లో నుంచి ఆయన రోడ్డు క్రాస్ చేసి వస్తూ ఉంటే ఆ ఆయాసం అసలు ఎక్కడ లేని టైర్డ్నెస్. ఏంటండి ఏంటి సమస్య అంటే, ఏమీ లేదండి, మామూలుగానే నేను కొంచెం ఇబ్బంది పడుతున్నాను. సో గత ఐదేళ్ల నుంచి కూడా నేను స్టెరాయిడ్స్ ఇస్తున్నారు. అంటే ఆ డాక్టర్ దేవుడు లాంటి వాడండి, నన్ను కాపాడాడు, లేకపోతే ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. సో ఆయన ఈ స్టెరాయిడ్స్ ఇచ్చి నన్ను కాపాడారు కాబట్టే ఇలాగైనా నడవగలుగుతున్నాను అని చెప్పి ఆయన చెప్పారు. సో చెప్పినప్పుడు స్టెరాయిడ్స్ వాడకం ఇది చాలా చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, ఈలియా గోలం అని చెప్పి బలారస్కు సంబంధించిన బాడీ బిల్డర్, ముప్పై ఆరేళ్ళు, మీకు ఈయన్ని the beast అని చెప్పి చెప్తారు. ఇవాళ రష్యా వార్తాపత్రికల్లో చూశారంటే యావత్ బలారస్ శోక సముద్రంలో మునిగిపోయి ఉందని చెప్పి వార్తలు. మీరు ఇతన్ని చూశారనుకోండి, చెస్ట్ అరవై ఒక ఇంచులండి. అదే బైసెప్స్ అన్నారనుకోండి ఇరవై ఐదు ఇంచెస్. మీకు ఎలా ఉంటాడంటే నూట యాభై నాలుగు కేజీల వెయిట్, పదహారు వేల క్యాలరీస్. మీకు ఆ సుషీ పీసెస్ అంటారు చూసారా, నూట ఆరు పీసులు తింటాడు. రెడ్ మీట్ మీకు విపరీతంగా అతను తింటాడు. కానీ తినడం వల్ల ఇంత నూట యాభై నాలుగు కేజీలు అయిపోతాడా అంటే కాదండి. ఇతను రెగ్యులర్ బేసెస్లో స్టెరాయిడ్స్ వేసుకుంటూ ఉంటాడు. అంటే మనం ఈ సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, ఈ షారూఖ్ ఖాన్లు, అమీర్ ఖాన్లు వీళ్ళందరూ ఇంతంత సిక్స్ ప్యాక్, ఎయిట్ ప్యాక్, ఎలాగా ఈ స్టెరాయిడ్స్ వల్లే మీకు అలాంటి ఒక బాడీ బిల్డింగ్ అనేది జరుగుతుంది. సో వీళ్ళను చూసేసి, అంటే వీళ్ళు కోట్ల రూపాయలు తీసుకొని సినిమాలో నటించడానికి ఆ పాత్ర కోసము ఇలాంటి ఇలాంటి ఎక్సర్సైజులు చేస్తూ, జిమ్ముకు వెళ్తూ, వర్కౌట్ చేస్తూ అట్లాగా వీళ్ళు బాడీ బిల్డింగ్ అనేది చేస్తారు. కానీ కాలేజీకి వెళ్ళే కుర్రాళ్ళు, ఇవాళ అమ్మాయిలు కూడా, కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు కూడా రెగ్యులర్ బేసిస్లో ఈ జిమ్ముకి వెళ్ళడం అనేది నేనైతే గమనించానండి. వెళుతున్న దగ్గర ఏంటంటే ఈ ప్రోటీన్ పౌడర్ అంటున్నారు, అలాగే మీకు హెల్త్ డ్రింక్స్ అంటున్నారు. ఇప్పుడు తాగిన వెంటనే ఎక్కడ లేని ఉత్సాహం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ హెల్త్ డ్రింక్స్లో వీళ్ళు స్టెరాయిడ్స్ కలుపుతున్నారు. మా మిత్రులు కొంతమంది ఇలాగా ఇలాంటి కంపెనీలో ఉద్యోగాలు చేశారు. సో వాళ్ళు చెప్పడము. సో ఈ స్టెరాయిడ్స్ అనేవి అండి ఓన్లీ ఎమర్జెన్సీ కండిషన్స్లో మాత్రమే.
మీరు టోటల్గా మా మిత్రుడిని చెప్తున్నాను కదా, ఐదేళ్ల పాటు ఆ డాక్టర్ గారు వరస పెట్టి Ste*roids ఇవ్వడము, ఇంజెక్షన్స్ ఇవ్వడము, ఒక్కొక్క ఇంజెక్షనే మీకు పదివేల రూపాయలు, ఇతని సంపాదన అంతా తీసుకువెళ్ళి ఆ డాక్టర్కి ఇవ్వడము. మళ్ళీ ఆ డాక్టర్ ఏంటి, నేను ఉన్నాను కాబట్టే నువ్వు బతికి ఉన్నావంటే ఆయన దేవుడండి, ఆయనే నన్ను ఇంకా ప్రాణాలతో ఉంచాడన్నారు. మొన్నటికి మొన్న మధ్యరాత్రి ఆయనకు హార్ట్ అటాక్ రావడం, మరణించడము, ఇదంతా ఆలోచించామనుకోండి ఏజ్ డిఫరెన్స్ పెద్దగా ఉండదండి. మాకన్నా ఒక రెండేళ్ళు సీనియర్ అంటే రెండేళ్ళు పెద్దవాడు అయి ఉంటాడు. కానీ ఇది ఎందుకు ఇలా జరిగింది? ఇప్పుడు ఈ గోళం, ఈ బెలారస్కి సంబంధించిన బాడీ బిల్డర్, వయసు ఎంత? ముప్పై ఆరేళ్ళు, నూట యాభై నాలుగు కేజీలు, ప్రతిరోజు పదహారు వందల క్యాలరీస్ ఫుడ్, Ste*roids. So మొన్న వాళ్ళ భార్య చెప్తుంది, యానా సడన్గా చెస్ట్ పైన అన్నారండి. సో అన్న వెంటనే నేనేం చేశాను, సిపిఆర్ ఇవ్వడం మొదలుపెట్టాను. సో ఆ సిపిఆర్ ఇస్తున్నాను, విపరీతంగా చెస్ట్ని పెట్టి నొక్కుతున్నాను. ఆయన ఇంకా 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 నాకు ఊపిరి ఆడడం లేదు, కష్టంగా ఉంది అన్నారు. ఎమర్జెన్సీ సర్వీసెస్కి ఫోన్ చేసాం, హాస్పిటల్లో అడ్మిట్ చేసాం. రెండు రోజుల పాటు కూడా హార్ట్ బీట్ ఉంది. మూడవ రోజు డాక్టర్లు ఏం చెప్పారు, బ్రెయిన్ డెడ్ అండి అని అన్నారు. సో ఇది తెలిసిన తరువాత నా ప్రపంచము అనేది కుప్ప కూలిపోయింది. ముప్పై ఆరేళ్ల వ్యక్తి అండి, మీకు ప్రపంచములో వన్ ఆఫ్ the greatest అని చెప్పి చెప్తారు. మీకు తెలుసో తెలీదో ఆర్నాల్డ్ శ్వార్జ్నెగర్, ఈయన గురించి ఒకసారి మాట్లాడాను. మీకు ఐదు సార్లు మిస్టర్ యూనివర్స్, ఏడు సార్లు ఒలింపియా అవార్డు విన్నర్. అలాంటి వ్యక్తి ఇవాళ వరకు చూశారు అనుకోండి, నైన్టీన్ నైంటీ సెవెన్లో ఈయనకి హార్ట్ ప్రాబ్లం వస్తే ఆపరేషన్ చేశారు. రెండు వేల ఎనిమిదిలో, రెండు వేల ఇరవై హార్ట్లో రెండు వాల్వులని రీప్లేస్మెంట్ చేశారు. ఏంటి గొప్ప హీరో, వేల కోట్లు సంపాదించాడు. హెల్త్ అంటారా, అక్కడ ఏమీ లేదు. ఇవాళ ఏం చేస్తున్నాడు ఆయన, ఒట్టి మీకు కాయగూరలు పళ్ళు తింటూ నేను ఆరోగ్యంగా ఉన్నానండి. మరి ఆ రోజుల్లో ఏం చేశాడు, మిస్టర్ యూనివర్స్గా ఉన్నప్పుడు రెడ్ మీట్, మీకు ఏది దొరికితే అది, మీకు ప్రోటీన్ కావాలి, ప్రోటీన్ కావాలి. ఏమండి నేను చూశాను, కేదార్నాథ్ మీరు వెళతారు, పదహారు కిలోమీటర్లు మీరు నడవాలి. సో మీరు నేను ఎంత తింటాం, బాగా తింటాం కదా, హెల్తీగా ఉంటాం కదా, నడవడం మొదలు పెడతాం. రెండు మూడు కిలోమీటర్లు నడిచిన వెంటనే మీకు ఆయాసం వస్తుందండి, మీరు నడవలేరు, ఒక దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. మ్యాక్సిమం ట్రై చేశారా ఒక ఫైవ్ కిలోమీటర్స్ నడవగలరు. పక్కనే ఒక యోగి ఆయన వెళ్తూ ఉంటాడు. ఏంటి, సాయంత్రం పూట సూర్య అస్తమనానికి ముందు ఒక గ్లాసుడు పాలు తాగుతాడు. ఇంకా బాగా ఆకలి వేస్తే ఈ బంగాళదుంపలు ఉంటాయి చూసారా, వాటిని కాల్చుకొని ఒకటో రెండో వాళ్ళు తింటారు. ఇదే వీళ్ళ ఆహారం అండి. మనం సృష్టిగా బ్రేక్ఫాస్ట్ అంటాము, లంచ్ అంటాము, ఈవినింగ్ స్నాక్స్ అంటాము, డిన్నర్ అంటాం, బాగా హెల్దీగా ఉన్నాం అనుకుంటాం. కానీ ఆయన మీ కళ్ళ ముందరే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు.
ఇంత ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత ప్రోటీన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఏ Ste*roids ఈయన వాడుతున్నాడు? అలా ఉండదండి. మీకు వాళ్ళలో ఉన్న ఎనర్జీ రెస్టార్ అయిపోయి ఉంటుంది, మైండ్ అనేది ఎప్పుడు ఫ్రీగా ఉంటుంది. ఒక రకమైన స్ట్రెస్ అనేది మన అందరిలో ఉండడంతో ఇదే మన ఎనర్జీని అంతా కూడా, మన క్యాలరీస్ అంతా ఇవే బర్న్ చేస్తాయి. వాళ్ళకి అలా ఉండదు. ఇదే గోలాన్ ఆయన ఏం చేస్తూ ఉంటాడు? ప్రతిరోజు కూడా హ్యూమన్ కెపాసిటీకి మించి వర్కౌట్స్. ఇప్పుడు జిమ్కు వెళ్ళే వాళ్ళ గురించే నేను మాట్లాడుతున్నాను. అబ్బాయిలు అమ్మాయిలు దయచేసి ఈ వెయిట్స్ అనేవి మొయ్యకండి. ఇప్పుడు నేను కాలేజీలో ఉన్నప్పుడు నేను జిమ్కు వెళ్ళేవాడిని. డాక్టర్ మణి అని చెప్పి చెప్తారు, ఆయన దగ్గరే ట్రైనింగ్. ఆయన ఫైవ్ టైమ్స్ మిస్టర్ యూనివర్స్. తరువాత మా కాలేజీలు అయిపోయి ఉద్యోగాల్లో జాయిన్ అయిన తరువాత ఒకసారి ఆయన ఎలా ఉన్నారో చూద్దాము అంటే మణి గారు హార్ట్ అటాక్లో మరణించారండి అని చెప్పి చెప్తారు. అంటే మీరు మీ హెల్త్ కోసమే జిమ్కు వెళ్తారండి, మీరు ఎక్సెసివ్గా వర్కౌట్ చేశారు. గోలాం చేసినట్టు ప్రపంచంలో నా అంత బలవంతుడు ఉండకూడదు అని అనుకున్నాడు. కానీ ఏమైంది? ముప్పై ఆరేళ్లకే మీకు హార్ట్ అటాక్ వచ్చి మరణించాడు. ఆర్నాల్డ్ ష్వార్జ్నెగర్కి కూడా మూడు సార్లు హార్ట్లో సర్జరీస్ జరిగాయి, మీకు వాల్స్ మార్చారు. ఇవాళ పీస్ మేకర్తో, పేరు చూడండి, పీస్ మేకర్ అంటారు, ఆ పీస్ మేకర్తో ఆయన బతుకుతున్నాడు. నిజంగానే ఇది థ్రెటనింగ్గా ఉందండి. ఎందుకంటే ఇవన్నీ ఒకప్పుడు హాస్పిటల్స్లో, డయాగ్నోస్టిక్ సెంటర్స్లో ఉండేవండి. ఎందుకంటే మన పల్స్ ఎలా ఉంది, మన బీపీ లెవెల్స్ ఎలా ఉన్నాయో పరీక్షించడానికి ఇలాంటి ఎక్విప్మెంట్. కానీ మార్కెటింగ్లో ఏమైపోయింది, వీటిని తీసుకువెళ్ళి జిమ్ముల్లో పెట్టేశాం అనుకోండి, విపరీతమైన వ్యాపారము కదా. సో ఈ కుర్రాళ్ళందరూ దాని మీద పరిగెడుతూనే ఉంటారు. మీకు ఈ మోకాళ్ళంతా కూడా, మోకాళ్ళ చిప్ప అంటారు చూసారా, అరిగిపోతుందండి. పరిగెట్టాలి అంటే వెళ్ళి బీచ్లో పరిగెట్టండి, పార్కుల్లో పరిగెట్టండి. మీకు ప్రకృతి అంత అందంగా ఉన్నప్పుడు, అంత అందమైన చెట్లు ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య అక్కడ ఎందుకండి మీరు పరిగెడతారు? పరిగెట్టాల్సిన అవసరం ఏంటి? ఇవాళ ఈలియా గోలాన్ ఈయన తన కెపాసిటీకి మించి బాడీ బిల్డింగ్ అనేది చేశాడు కాబట్టి ఈయన కూడా హార్ట్ అటాక్లో మరణించాడు. యువకుల్లారా, అలాగే జిమ్ముకు రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఈ వెయిట్లు మొయ్యకండి, థ్రెడ్మిల్ అంటూ ఓ పరిగెట్టకండి. మీ హార్ట్కు ఒక కెపాసిటీ ఉంటుంది, మీ బాడీకి ఒక కెపాసిటీ ఉంటుంది. దానిని దాటి మీరు అనవసరంగా మీ అవయవాలను శ్రమకు లోను కానివ్వకండి. ఇది చాలా ముఖ్యము. కాబట్టి గోలాన్కి జరిగింది చాలా పెద్ద ట్రాజెడీ. ఈ ట్రాజెడీ మళ్ళీ ఎవరికి జరగకూడదని నేనైతే కోరుకుంటున్నాను. మరి ఈ విషయం పట్ల అసలు మీ ఒపీనియన్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.